PPP మోడల్లో కూటమి ప్రభుత్వం నిర్మించాలి అనుకుంటున్నటువంటి మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి అడ్డుకునే ప్రయత్నంలో ప్రజలను మోసం చేశాడా అంటే ఎస్, అవుననే సమాధానం వస్తుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి ఇటీవల ఇదే పీపీపీకి సంబంధించి వ్యతిరేకంగా కోటి సంతకాలు తీసుకున్నామని చెప్పి చెప్పాడు. నిజంగా వాళ్ళు కోటి మంది దగ్గరికి వెళ్ళారో లేదో మనకైతే తెలియదు, కానీ పాపం ఈ గవర్నర్ దగ్గరికి వెళ్ళి ఆ బండిల్స్ అన్నీ కూడా వ్యాన్లో వేసుకెళ్ళి తీసుకెళ్ళి గవర్నర్ కార్యాలయంలో అయితే పడేసి పాపం గవర్నర్ గారిని కూడా కలిసి ఒకటి ఇచ్చారు. వాస్తవానికి మనకు తెలిసింది ఏంటంటే అవి కోటి సంతకాలు లేవు ఫస్ట్. రెండోది ఏంటంటే దాన్ని సంతకానికి ఐదు రూపాయలు చొప్పున టార్గెట్ పెట్టి కొంతమందికి ఒక్కొక్కరికి పది పేజీలు చొప్పునిచ్చి ఓటర్ లిస్టు దగ్గర పెట్టి ఆ పేరు మీద సంతకాలు గీకారు అనేది మనకు తెలిసినటువంటి రెండో సమాచారం. రెండోది, ఏపీలో ఎవరు పెద్దగా రెస్పాన్స్ రావట్లేదని చెప్పి తెలంగాణలో కూడా దీనికి సంబంధించి సంతకాలు సేకరించే ప్రయత్నం చేస్తే కొంతమంది ఇక్కడ వ్యతిరేకించారు. మీరు ఎక్కడో జరిగేది తీసుకొచ్చి ఇక్కడ సంతకాలు తీసుకోవడం ఏందని చెప్పి కొంతమంది వ్యతిరేకించారు. సో కాబట్టి కోటి సంతకాలు కూడా అబద్ధమే. లేదు నేనే అబద్ధం చెప్తున్నానే ఫీలింగ్ మీకు రావచ్చు. నిజంగానే ప్రజలు కోటి సంతకాలు చేశారేమో, నిజంగానే జగన్మోహన్ రెడ్డి వెనక రాష్ట్ర ప్రజలు ఉన్నారేమో, నిజంగానే పీపీపీకి వ్యతిరేకంగా ప్రజలందరూ ఏకమయ్యారేమో అనే అనుమానం మీకు రావచ్చు. రావటం కూడా తప్పులేదు, సహజమే అది. కానీ ఆ అనుమానాన్ని పటాపంచలు నేను చేస్తాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం సందర్భంగా నిర్వహించినటువంటి ర్యాలీకి వచ్చినటువంటి మహిళలే మీరు ఎందుకు వచ్చారంటే ఏమో మమ్మల్ని రమ్మన్నారు మేము వచ్చాం తప్ప ఈ పీపీపీ అంటే ఏంటో మాకు తెలియదు, ఈ సంతకాలంటే ఏంటో మాకు తెలియదు అన్నారు. పైగా విలేకరి పోని మీరు పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తున్నారని అడిగితే లేదు లేదు మేము వ్యతిరేకించట్లేదని స్వయంగా వాళ్ళే చెప్పినటువంటి పరిస్థితి. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి దొరికిపోయినట్టా కాదా? సంతకాలు ఫేకే, తీసుకొచ్చినటువంటి జనం ఫేకే, ఇలా కార్యక్రమాలు ఫేకే. ఇన్ని ఫేకులు చేయాల్సిన అవసరం ఏముంది ప్రజలకు? మా నిజంగా ప్రజలకు అది మంచిది కాదు. ఇప్పుడు స్వచ్ఛందంగా చూడండి, ఎక్కడైనా సరే కొన్ని అణువిద్యుత్ కర్మాగారాలకు సంబంధించో లేదా ఏదైనా కెమికల్కి సంబంధించిన ఫ్యాక్టరీలు నిర్మించాలని చూస్తే స్వయం ప్రజలు స్వచ్ఛందంగా అడ్డం తిరుగుతున్నారు. ఎందుకంటే అది నిజంగా వాళ్ళకి హానికరం అని చెప్పి వాళ్ళ భయం. సో వాళ్ళలో చైతన్యం ఉంది కాబట్టి వాళ్ళు అడ్డం తిరుగుతున్నారు. కానీ ఇక్కడ మంచి కార్యక్రమానికి ఎందుకు అడ్డం తిరుగుతారు? ప్రజలనేమి మనం నిజంగా పీపీపీ విధానం వల్ల మాకు నష్టం జరుగుతుంది అనుకుంటే నువ్వు రావక్కర్లా, ప్రజలే ఎదురు తిరుగుతారు. జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరగలేదా? గతంలో నిరుద్యోగులు జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరగలేదా? అంగన్వాడీలు జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరగలేదా? అలాగే చివరికి సొంత పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమంది జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరగలేదా? తిరిగారు కదా. సో నిజంగా మంచి జరగట్లేదు, చెడు జరుగుతుంది అనుకుంటే ప్రజలే అడ్డం తిరుగుతారు. సో దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన కార్యక్రమంలో కొంతమంది మాట్లాడారు. ఒకసారి మీకు వీడియో చూపిస్తాను.
కళాశాల ప్రైవేట్ పరం చేస్తారు,
ఇక్కడ ఒకటి మీరు చూడండి, మళ్ళీ వీళ్ళు వైసీపీ వాళ్ళ కాదా ఇవన్న మార్పింగ్లా ఫేక్లా అని మీకు అనుమానాలు అక్కర్లా. వీళ్ళు పట్టుకున్నవి వైసీపీ జెండాలు ఇవి. కొద్దిగా జూమ్ అవుట్ చేసిన తర్వాత మీకు క్లారిటీగా కనపడితే వీళ్ళు పట్టుకున్నవి వైసీపీ జెండాలు కదా. సో విలేకరు ఇప్పుడు మాట్లాడుతున్నాడు, విలేకరు అడిగిన ప్రశ్న అంటే ఒకసారి మొదటి నుంచి వినండి, మీరు ఒకసారి జాగ్రత్తగానండి. దీని తర్వాత మీరు డిసైడ్ అవ్వండి జగన్మోహన్ రెడ్డి వెనకాల ప్రజలు ఉన్నారా లేదా అనేది మీరు దీని తర్వాత మీరు డిసైడ్ అవ్వండి. ఏనండి,
కళాశాలను ప్రైవేట్ పరం చేస్తారంటూ జగన్ ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాలు చేశారు. అసలు మీరు ఏం ఏం తెలుసుకున్నారు? ఈ పీపీపీ పద్ధతి అంటే అసలు ఏంటి? ఏమైనా మీకు చెప్పారా? తెలిసిందా?
ఏం చెప్పలేదండి.
అయిపోయా అయిపోయా అక్కడే అయిపోయా. చూడండి ఇంకా ఉంది కథ.
మరి మరి ఎందుకు వచ్చారు? ఏంటి
మమ్మల్ని రమ్మని వచ్చామండి ర్యాలీకి.
అంటే
ఎందుకు వచ్చారు మరి అని అడిగితే మమ్మల్ని రమ్మన్నారు, మేము వచ్చాము ర్యాలీకి అంతే. సరే పాపం, సరే డబ్బులు ఇచ్చి రమ్మన్నారా లేకపోతే ఇంకోటి ఇచ్చి రమ్మన్నారా అని పక్కన పెడదాం. ర్యాలీకి రమ్మన్నారు, వచ్చారు అంతే. వాళ్ళు దేనికి వచ్చారో తెలియదు, వచ్చారు, రెండు జెండాలు చేతిలో పెట్టి నుంచోమన్నారు, పాపం నుంచున్నారు అంతే. పాపం వాళ్ళకి ఏం తెలియదు, మనమే వాళ్ళని విమర్శించట్లా, వాస్తవానికి వాళ్ళకి తెలియదు. ఏ బలవంతం పెట్టో లేదు తెలిసిన వాళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు తీసుకొస్తే తీసుకొచ్చి ఉండొచ్చు. తర్వాత ఇంకా ఏనండి,
అమ్మ మీరు మీరేం చెబుతారు?
మేమంతే.
అంటే ఇది వ్యతిరేకిస్తున్నారా మీరు?
వ్యతిరేకించట్లేదేమి, నార్మలే.
విన్నారు కదా, పోనీ మీకేం తెలియదు ఓకే, పోనీ పీపీపీ అని మీరు వ్యతిరేకిస్తున్నారా అని అడిగితే ఏమన్నారు? మేము వ్యతిరేకించట్లేదు. మీరు ఏనండి ఒకసారి మళ్ళీ.
మేమంతే.
అంటే ఇది వ్యతిరేకిస్తున్నారా మీరు?
వ్యతిరేకించట్లేదేమి, నార్మలే.
మీకు తెలుసా ఈ పీపీపీ పద్ధతి అంటే ఏంటి అని చెప్పారు ఏమన్నా?
తెలు తెలుసు తెలుసు సార్.
ఈ
సో తెలీదు. వరుసగా ముగ్గురు నలుగురు మహిళలు, ఇప్పుడు మనం ముగ్గురు నలుగురు మహిళలకు చెందినటువంటి వీడియోలు మనం చూసాం. ముగ్గురు నలుగురికి చెందినటువంటి మహిళలు కూడా పీపీపీ అంటే ఏంటో తెలియదు, మేము కోటి సంతకాలు అంటే ఏంటో తెలియదు, వచ్చామన్నారు. సంతకాలు కూడా సేమ్, కోటి సంతకాలు అయితే వీళ్ళు సేకరించలే. ఏమన్నా ఒక రెండు లక్షలు మూడు లక్షల సంతకాలు ఏమన్నా వైసీపీ కార్యకర్తలు ఉన్నారు కాబట్టి ఇంటింటికి తిరిగి ఏమన్నా కొన్ని సంతకాలు సేకరిస్తే సేకరించి ఉండొచ్చు, కానీ మిగిలిన మిగిలినవన్నీ కూడా ఫేక్ డమ్మీనే. పోనీ అవైనా ఎందుకు సేకరించారు? వీళ్ళు వెళ్ళి పుస్తకమే తీసుకెళ్ళి సంతకం పెట్టమంటే వాళ్ళు ఏదో సంతకం పెట్టడమే తప్ప, ఏదో మీ ఇంటికి వచ్చామని ఆదరించుకున్నట్టు సంతకం పెట్టండి అంటే పెట్టడమే తప్ప, అది పీపీపీ అని మెడికల్ కాలేజీలని అవి ప్రభుత్వం నిర్మిస్తుంటే మేము అడ్డుకుంటున్నాం కాబట్టి మీతో సంతకాలు పెట్టించుకుంటున్నామని అవన్నీ వాళ్ళకి తెలియదు. అంతేందుకు ర్యాలీకి వచ్చిన బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి జెండాలు వైసీపీ జెండాలు పట్టుకుని ర్యాలీకి వచ్చినటువంటి మహిళలకే తెలియదు, మహిళలకే తెలియదు. మరి దొరికిపోలేదా జగన్మోహన్ రెడ్డి? అబద్ధాలు జగన్మోహన్ రెడ్డి తప్పు కదా. ప్రజలకి నువ్వు ఎందుకు ర్యాలీ చేస్తున్నావో, ఎందుకు ధర్నా చేస్తున్నావో, ఎందుకు సేకర సంతకాలు సేకరిస్తున్నావో కూడా తెలియకుండా నువ్వు ప్రజలను మోసం చేసి, ఎందుకనంటే తెలిస్తే చీకొడతారు, తెలిస్తే చీకొడతారు కాబట్టి తెలియకుండా మేనేజ్ చేస్తున్నాడు. లేదా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేయొచ్చు, లేదా ఇంకొక ఆశ చూపి మేనేజ్ చేయొచ్చు, లేదా భయపెట్టి బెదిరించి మేనేజ్ చేయొచ్చు. కానీ వాస్తవానికి ప్రజలకు తెలుసా? ఇందులో ఒక్కళ్ళైనా సరే పీపీపీ అంటే ఆ ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్తో నిర్మిస్తున్నారు, దీనివల్ల కాలేజీలు ప్రైవేటీకరణ అయ్యే అవకాశం ఉంది, దీనివల్ల మాకు వైద్య ఖర్చులు రేపొద్దున పెరుగుతాయి కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నామని ఎవడైనా చెప్పాడా?
చెప్పాడా? నువ్వు చెప్పేది అదే కదా. ఇప్పుడు నేను చెప్పింది జగన్మోహన్ రెడ్డి చెప్పేది. రేపు పొద్దున పేదవాడికి వైద్యం దూరం, రేట్లు పెరిగిపోతాయని చెప్పాడు. పోనీ ఆ మొక్క వీళ్ళు ఎవరైనా ఒకళ్ళని చెప్పారా? అసలు పీపీపీ అంటే ఏంటో వీళ్ళకి తెలుసా? తెలీదు. వీళ్ళకి కావాల్సింది ఏంటి? ప్రజలకు మంచి జరుగుద్దా చెడు జరుగుద్దా? పీపీపీ వల్ల మంచిగా జరుగుద్ది. గతంతో జగన్మోహన్ రెడ్డి చేసిన ఏ దేనితో పోల్చినా పీపీపీ వల్ల అదనపు ప్రయోజనమే తప్ప నష్టం లేదు. వంద శాతం ఓపీ ఫ్రీ, వంద శాతం ఉచిత వైద్యం, అందులో నో డౌట్. మరి కాలేజీలు ఎలా రన్ అవుతాయి, ప్రైవేట్ వాళ్ళకి ఎలా వస్తాయి అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి తెచ్చాడు ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఏమో ఫ్రీగా ఇవ్వటం, మిగతా ఫిఫ్టీ పర్సెంట్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ పర్సెంట్ ఏమో ఏ కేటగిరీ, అలాగే ఒక ఎన్ఆర్ఐ కేటగిరీ కింద ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఎంతో పెట్టి ఎన్ఆర్ఐ కేటగిరీ కేటగిరీ కింద అమ్ముకోవటం. సో వాటి ద్వారా వచ్చే డబ్బుల వల్ల నడుస్తుంది అంతే తప్ప సెల్ఫ్ ఫైనాన్సింగ్ ఇది జగన్మోహన్ రెడ్డి తెచ్చిందే. దేశ చరిత్రలోనే మెడికల్ కాలేజీలు సీట్లు అమ్ముకోవడం అనే విధానానికి తెరదీసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సో దానివల్ల నడుస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రజలను మోసం చేస్తున్నాడు, ఫేక్ చేస్తున్నాడు. రాష్ట్రంలో సంక్షేమ సూపర్ సిక్స్ ఆల్మోస్ట్ అమలైపోయింది, ఒక కార్యక్రమం కావచ్చు పెండింగ్లో ఉంది, ఆల్మోస్ట్ అమలైపోయింది. నిరుద్యోగ యువతగా ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారు. ఒక పక్క అమరావతి పరిగెడుతుంది, ఇంకో పక్క పోలవరానికి దండిగా నిధులు వచ్చి పోలవరం పరిగెడుతుంది. దానికి డెడ్ లైన్లు కూడా పెట్టారు, ఎప్పుడు పూర్తి చేస్తామనే డెడ్ లైన్లు కూడా పెట్టారు. ఇంకో పక్క రాష్ట్రానికి పరిశ్రమలు వెలువల్లా వస్తున్నాయి, దేశమే మన వైపు చూస్తుంది. సో ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు. ఇటు సంక్షేమానికి సంక్షేమం, ఇటేమో అభివృద్ధికి అభివృద్ధి, రెండూ జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డికి టాపిక్లు దొరకట్లా. దేన్ని విమర్శిద్దాం? కంపెనీలు విమర్శిద్దామా? కుదరదు. పోనీ ప్రజలకు ఇచ్చే సంక్షేమాన్ని విమర్శిద్దామా? కుదరదు. ఏం చేద్దాం? ఇదిగో దీన్ని విమర్శిద్దాం. మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ అనే బూచి చూపించి భయపెడదాం. ఇది ప్రైవేట్ ప్రైవేటీకరణ అంటే ఏంటి? వాళ్ళ చేతిలోకి వెళ్ళిన ఆస్తి ఎప్పుడు వెనక్కి రాకపోవడం. సింపుల్, నేను సింపుల్ లాజిక్ చెప్తున్నా. ఒక ఏదైనా ఒకటి ప్రైవేటీకరణ అంటే ఒకసారి ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోతే ఇక అది పూర్తిగా ప్రభుత్వానికి తిరిగి రాదు, దాని మీద ప్రభుత్వ అజమాయిషీ ఉండదు, అది ప్రైవేటీకరణ అంటే. కానీ ఇక్కడ ఆస్తి ప్రభుత్వానిది, అజమాయిషీ ప్రభుత్వానిది, నిర్వహణ మాత్రమే ప్రైవేటు వ్యక్తులది. అది కూడా సర్టెన్ ఆ పీరియడ్ వరకు, పదిహేను ఏళ్ళ, ఇరవై ఏళ్ళ, ఇరవై ఐదేళ్ల అనే ఒక పీరియడ్ వరకు మాత్రమే వాళ్ళ నిర్వహణ. ఆ తర్వాత అది తిరిగి మళ్ళీ ప్రభుత్వానికే వస్తుంది. ఆసుపత్రి బోర్డు మీద పేరు కూడా ప్రభుత్వ ఆసుపత్రి అని ఉంటుంది. ప్రైవేటీకరణ చెందిన ఎక్కడైనా సరే ప్రభుత్వ స్థలం అని చెప్పి, ప్రభుత్వ ఆస్తి అని చెప్పి ఎక్కడైనా ఉంటుందా బోర్డు? కానీ ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి అనే బోర్డు కూడా ప్రభుత్వ ఆసుపత్రి అనే ఉంటుంది. అంటే స్థలం మనది, పెత్తనం మనది, అందులో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ డిజైన్ చేసేది మనం, కేవలం నిర్వహణ మాత్రమే ప్రైవేటు వ్యక్తులది. కొంత పెట్టుబడి పెట్టి నిర్వహణ చేసేది మాత్రమే ప్రైవేటు వ్యక్తులు. అందులో చివరికి సూది ఖర్చు కూడా మన ప్రభుత్వం ఎంత నిర్ణయిస్తే అంతే. ఇది ఫ్యాక్ట్. కానీ ప్రైవేటీకరణ అంటే ఏంటి? ఒకసారి వాళ్ళ చేతిలోకి వెళ్ళాక అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు. అది అది తిరిగి ప్రభుత్వానికి రాదు. కానీ ఇది ప్రభుత్వానిదే, ప్రభుత్వానికి రావటం కాదు, అసలు ప్రభుత్వానిదే. ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ మొత్తం ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. అప్పటి వరకు కంట్రోల్ ప్రభుత్వం చేతిలో ఉంటుంది. ఇప్పుడు మంగళగిరి ఎయిమ్స్ ఉంది, ఎగ్జాంపుల్ మంగళగిరి ఎయిమ్స్ ఉంది. ప్రైవేట్ ప్రైవేట్ అంటే కుదురుద్దా మనకి ఇప్పుడు?
కుదరదు కదా. సో అది జగన్మోహన్ రెడ్డి. కానీ ఇవన్నీ బయటికి చెప్పనివ్వడు, ఇవన్నీ చెప్పడు. పబ్లిక్ అనే పదాన్ని తీసేసి పీపీపీ మూడు మూడు పీల్లో రెండు పీలు ఏంటి, ఒకటి పబ్లిక్, ఒకటి ప్రైవేటు. ఈ పబ్లిక్ అనే పదమే తీసేశాడు జగన్మోహన్ రెడ్డి. కేవలం ప్రైవేటీకరణ, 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 ప్రజల్ని భయపెట్టడం. ప్రైవేటీకరణ అంటే సాధారణంగా ప్రజలకు భయం ఉండదు, ఎందుకంటే గవర్నమెంట్ చేతిలో ఉంటే ప్రజలకు కొద్దిగా తక్కువకి ఏదన్నా అందుద్ది తప్ప ప్రైవేటీకరణ అయితే వాళ్ళ ఇష్టం కదా. ఇప్పుడు ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్, అందులో గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవ్వగలుగుద్దా? వాళ్ళ ఓపీ ఫీజు దగ్గర మొదలుపెట్టి వాళ్ళ ట్రీట్మెంట్ కాస్ట్ వరకు గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవ్వగలుగుద్దా? అవ్వలేదు. అది ప్రైవేటీకరణ అంటే, అది ప్రైవేట్ హాస్పిటల్స్ అంటే. కానీ ఇక్కడ గవర్నమెంటే ఇన్వాల్వ్ అవుద్ది, గవర్నమెంటే చూసుకుంటుంది, గవర్నమెంటే రూల్స్ డిసైడ్ చేస్తుంది, గవర్నమెంట్ అండర్లోనే ఇది నడుస్తుంది. సో ఈ డిఫరెన్స్ అనేది చాలా క్లియర్గా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రజలను భయపెట్టడం కోసం చేస్తున్నటువంటి డ్రామా. బట్ ప్రజలు ఎవరు నమ్మట్లా. దానికి బెస్ట్ ఎగ్జాంపులే ఈ వీడియో, నేను ఇప్పుడు చూపించిన వీడియో. జగన్మోహన్ రెడ్డి పీపీపీ విధానం మీద కేవలం ఒక పది మంది వ్యక్తుల చేత ఏదో రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈవెన్ కోర్టులు, పోని ప్రజలు ఇవన్నీ పక్కన పెడదాం, కోర్టులు రెండు సార్లు కోర్టుకు వెళ్ళాడు. ఇదే పీపీపీ మీద జగన్మోహన్ రెడ్డి రెండు సార్లు కోర్టుకు వెళ్తే రెండు సార్లు హైకోర్టు శివాట్లు పెట్టింది. పీపీపీ విధానం అనేది కొత్తది కాదు కదా, ఆ పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం బర్డెన్ భరించలాగా నిర్మించుకుంటే మీకు వచ్చిన నొప్పి ఏంటి అని ఒకసారి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వండి, దీన్ని టెండర్లు పిలిచేశారు, టెండర్లను అడ్డుకోండి అంటే మేము అడ్డుకోమని చెప్పింది. ప్రభుత్వం ఒక కార్యక్రమం చేసేటప్పుడు అది ప్రజల సంక్షేమం కోసం చేసేటప్పుడు మేము ఎలా అడ్డుకుంటాం, మేము అడ్డుకోమని చెప్పింది కోర్టు. మరి కోర్టులు కూడా ఒప్పుకున్నాయి కదా. పోనీ పార్లమెంటు స్థాయీ సంఘం అది కూడా ఏం చెప్పింది, కేంద్రానికి ఒక నివేదిక ఏమి ఇచ్చింది, మన రాష్ట్రం గురించి ఇవ్వాలి, అది ఓవరాల్గా దేశం మొత్తానికి సంబంధించి ఈ ప్రైవే ఏదైతే మెడికల్ కాలేజీలు నిర్వహణ ఇవి ఉన్నాయో వీటిని ప్రభుత్వం భరించలేని పరిస్థితుల్లో ప్రైవేటు పార్ట్నర్షిప్ ద్వారా నిర్వహించడం వల్ల అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు కూడా లాభం జరుగుతుందని స్పష్టంగా చెప్పింది. ఆ పార్లమెంటు స్థాయీ సంఘం ఇచ్చినటువంటి నివేదికలో పదమూడవ వ్యక్తే వైసీపీ ఎంపీ గురుమూర్తి. ఆ వ్యక్తి కూడా ఈ పీపీపీ విధానాన్ని సమర్థిస్తూ ఆ పార్లమెంటు స్థాయీ సంఘం ఇచ్చినటువంటి నివేదిక మీద సంతకం చేశాడు. అంటే సెంట్రల్లోనూ ఇచ్చిన నివేదికలో మీరున్నారు, అప్పుడు అక్కడ ఒప్పుకున్నారు, ఇక్కడ రాష్ట్రంలో మాత్రం వ్యతిరేకం అన్నారు. ఇది ఎక్కడ దిక్కుమాల రాజకీయమే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి పీపీపీ అనేది వందకు వంద శాతం ప్రజలకు మేలు జరిగేదే తప్ప కీడు జరిగేది కాదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నమ్మట్లేదు, జగన్మోహన్ రెడ్డి వెంట ప్రజలు లేరు అనటానికి ఈ వీడియోనే ఒక ఉదాహరణ.